First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే భారీ యాక్షన్ మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇదొక కాపీ డ్రామా. ఇందులో ప్రభాస్ ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. ఆయనకు జోడీగా తృప్తి డిమ్రీ హీరోయిన్ గా నటిస్తోంది. ఇటీవలే పూజా కార్యక్రమాలతో ఈ మూవీ ప్రారంభమైంది. ప్రభాస్ బర్త్డే స్పెషల్ గా రిలీజ్ చేసిన Spirit one bad habit promo ఆకట్టుకుంది. రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ కానుకగా తాజాగా ఫస్ట్ పోస్టర్ను విడుదల చేశారు. ఇండియన్ సినిమా మీ ఆజనబాహుణ్ణి చూడు అంటూ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ ఫస్ట్ పోస్టర్ను సోషల్ మీడియాలో లాంచ్ చేశారు. ఇది వంగ మార్క్ ఫస్ట్ లుక్. ఇందులో ప్రభాస్ ఇంతకు ముందెన్నడూ చూడని సరికొత్త లుక్లో సర్ప్రైజ్ చేశారు. లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో నల్ల కళ్లద్దాలు పెట్టుకుని రెబల్గా కనిపిస్తున్నారు. నోట్లో సిగరెట్ పెట్టుకుని ఒక చేతిలో మందు గ్లాస్ పట్టుకుని నిలబడితే ఎదురుగా ఉన్న తృప్తి లైటర్ వెలిగిస్తూ కనిపించింది. వైట్ ప్యాంట్ వేసుకుని షర్ట్ లేకుండా ప్రభాస్ బ్యాక్ సైడ్ లుక్ ని మాత్రమే చూపించారు. అతడి ఒంటి నిండా గాయాలు, గాయాలకు కట్టిన కట్లు చూస్తుంటే స్పిరిట్లో ప్రభాస్ ఎంత వైల్డ్గా ఉండబోతున్నారన్నది తెలుస్తోంది. ఈ ఇంటెన్స్ పోస్టర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఖచ్చితంగా యానిమల్లో రణబీర్ కపూర్ పాత్రకు మించి ప్రభాస్ క్యారెక్టర్ ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు. ఇదే లుక్తో బాక్స్ ఆఫీస్ను తగలబెట్టబోతున్నారని కామెంట్స్ వినిపిచేస్తున్నారు. స్పిరిట్ చిత్రాన్ని టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ బ్యానర్లపై అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. పాన్ వరల్డ్ మూవీగా తెలుగుతో పాటు English, Hindi, Tamil, Malayalam, Kannada, Chinese, Japanese, Korean భాషల్లో రూపొందించనున్నారు. ఇందులో వివేక్ ఓబెరాయ్, ప్రకాష్ రాజ్, కాంచన కీలక పాత్రలు పోషిస్తున్నారు. హర్షవర్ధన్, రామేశ్వర్ సంగీతం సమకూరుస్తున్న ఈ సినిమాకి భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు.